అండి, ఇవాళ ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటున్నారా? బాలాపూర్ గణేష్ ని చూద్దామని చెప్పేసి వెళ్తున్నాం. బాలాపూర్ దగ్గర మొత్తం స్వర్ణగిరి టెంపుల్ వైపు కనిపించేలా మొత్తం డెకరేషన్ చేశారంట కదా, అది చూద్దామని చెప్పేసి అందరం కలిసి ఆఫ్టర్నూన్ 2-2:30 కల్లా బయలుదేరాము. అయితే యాక్చువల్గా ఇంట్లో వంట చేయలేదన్నమాట. ఎలాగో బయటికి వెళ్తున్నాం కదా, ఎక్కడైనా అన్నదానం చేసి తినేసి వెళ్దామని అనుకున్నా. కాకపోతే మేము బయలుదేరిన కాడ నుంచి బాలాపూర్ దగ్గరికి వెళ్ళాము. దగ్గర కూడా అన్నదానం అస్సలు ఎవరు చేయలేదు. ఇంకా చేసేది ఏం లేక ఒక హోటల్లో ఆగి మీల్స్ తినేసి మళ్ళీ బయలుదేరుతున్నాం అనమాట. అయితే ఇక్కడ మా కుట్టి చూడండి, పేపర్తో ఎలా తుడుచుకుంటుందో చూడండి. మా ఆయన తుడుచుకుంటున్నా అని చెప్పేసి వాళ్ళు కూడా తుడుచుకుంటున్నారు అనమాట. బయటికి వెళ్తే సోకులు మాత్రం చిన్న ఆర్డర్ ఉన్నాయి, ఇద్దరు బిడ్డలు అట్లనే వేస్తారు. తినడం అయిపోయిన తర్వాత మళ్ళీ బయలుదేరాం అనమాట. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినాం మనము. ఇంతవరకు మా ఆయన కూడా ఎప్పుడు వెళ్ళలేదంట, ఇన్ని ఇయర్స్ ఉన్నా కూడా ఫస్ట్ టైం అంట వెళ్ళడం. నేను కూడా ఫస్ట్ టైమే కాబట్టి కొద్దిగా ఎక్సైటింగ్గా ఫీల్ అయినాం అనమాట. అందరం కలిసి ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి. జైంట్ వీల్ అవన్నీ చూడగానే జాతరలాగానే అనిపించింది. ఏదో టెంపుల్కి వచ్చేస్తున్నాం, జాతరకు వస్తున్నాం అన్నట్లనే అనిపించింది. దగ్గరకు వచ్చేసినాక చూస్తే అవి ఏం పని చేయట్లేదు అనమాట. సర్లే అని చెప్పేసి ఇక టెంపుల్లోకి వెళ్దామని చెప్పేసి ఒక దగ్గర బైక్ పార్క్ చేసుకొని పోతుంటే సేమ్ జాతరలాగానే అనిపించింది నాకైతే. వామ్మో ఇన్ని ఐటమ్స్ ఉన్నాయేంటి, నేను వినాయకుని దగ్గరకు వచ్చినా జాతరకు వచ్చినా అన్నట్లు అనిపించింది నాకు. ఇక్కడ బెలూన్స్ స్పాట్ చేసేది కూడా ఉంది కదా, నాకు మంచిగా అనిపించింది. ఇంకా సర్లే అని చెప్పేసి అవన్నిటిని వదిలేసి ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. బాలాపూర్ అంటే ఇది టెంపుల్ ఉంటుందా లేకుంటే ఇక్కడ ఓన్లీ వినాయకుడిని మాత్రమే పెడతారో నాకు తెలియదు, ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఇక్కడైతే చూసారా ఎంత మంచిగా చేశారో, ఆ పూలతో ఆ డెకరేషన్ అదంతా సెటప్ మొత్తం సేమ్ యాజ్ it is మనకు స్వర్ణగిరిలో ఉన్నట్లే ఉందన్నమాట. ఆ కాళ్ళు అవన్నీ అసలు వామ్మో ఎంత మంచిగా చేశారంటే చాలా మంచిగా అనిపించింది చూస్తుంటే. మనం స్వర్ణగిరికి వచ్చామా లేకుంటే బాలాపూర్ వినాయకుని దగ్గరకు వచ్చామా అనే డౌట్ వస్తుంది అనమాట మనకు. అలా చేశారనమాట. మొత్తము ఒకటొకటి ఆ విగ్రహాలను పెట్టడం అన్నిటినీ మంచిగా చూపించారు. యాజ్ it is స్వర్ణగిరిని చూస్తున్నట్లే అని అనిపించింది నాకు చూసినంతసేపు. బాలాపూర్ దగ్గర ప్రతిసారి ఏదో ఒక థీమ్తో వస్తారంట కదా, ఈసారి స్వర్ణగిరి థీమ్తో వచ్చారు కాబట్టి చాలా మంచిగా అనిపించింది థాట్ కూడా నాకు. అండ్ విగ్రహాలను కూడా అన్నిటిని డీటెయిల్గా మంచిగా చూపించారు. ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే యాజ్ it is స్వర్ణగిరిలో ఉన్నట్లే అని అనిపించింది నాకైతే, చాలా మంచిగా అనిపించింది నాకు. స్వర్ణగిరిలో అసలైనది మర్చిపోయాం కదా, ఆ విష్ణుమూర్తి వాటర్లో పాము పడగ వేసుకొని పడుకోవడం అనేది, అది కూడా చూపించారనమాట వీళ్ళు. సేమ్ యాజ్ it is అలాగే అనిపించింది నాకు, దాంట్లో ఉన్నట్లే అని అనిపించింది. వాటర్ కూడా చూపించారు, ఆ వినాయకుడిని కూడా 4 సైడ్స్ పెట్టడం అంతా డీటెయిల్గా మంచిగా చూపించారనమాట. వీటన్నిటిని చూసుకొని ఇక లోపల దర్శనానికి అని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడ ఒక ఫోటో కూడా దిగలేదనమాట, ఎందుకంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు, పిల్లల్ని పెట్టుకొని ఇంకా చాలాసేపు ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసామన్నమాట. ఇక్కడ లేడీస్ ఒక సైడ్, జెంట్స్ ఒక సైడ్ అని చెప్పేసి అట్లా స్కాన్ చేసి పంపిస్తున్నారు అనమాట. అంతా అయిపోయింది. ఆల్మోస్ట్ మనం వినాయకుని దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి వినాయకుడు ఎంత మంచిగా ఉంది, డెకరేషన్ ఇట్లా ఎంత మంచిగా చేశారు అసలు, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఆ వినాయకునికి మెయిన్గా ఆ చెవులు కదలడం అనమాట, అది మంచిగా అనిపించింది నాకు. అందరు ఫొటోస్ స్నాప్స్తో నిండిపోయింది మొత్తం, ఫుల్ రష్ ఉండే అనమాట. ఫొటోస్ తీయడానికి వీడియోస్ తీయడానికి కూడా వీలు కాలేదు. వాళ్ళందరూ తరిమేస్తున్నారు అనమాట. అక్కడ ఉన్న పోలీసు వాళ్ళందరూ వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పేసి దుబ్బేస్తున్నారు అనమాట. ఇంకా చేసేది ఏం లేక చూసి ఇంకా తీసుకున్నాను, వీడియోస్ తీసుకొని వచ్చాను అనమాట. ఈ విధంగా బాలాపూర్ దర్శనం అయితే చాలా మంచిగా అయింది. ఆ దేవుని ఆశీస్సులు మా మీద, మీ మీద, అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ దర్శనం మొత్తం అయిపోయిన తర్వాత వినాయకుని కోసం అని చెప్పేసి కొబ్బరికాయ తీసుకొని వచ్చామన్నమాట. అది అందరూ అక్కడ కొడుతున్నారని చెప్పేసి కొట్టేసి ఇక బయలుదేరానమాట. లాస్ట్ ఇంకా ఫైనల్గా రిటర్న్ వచ్చేస్తుంటే ఒక 2-3 పిక్స్ దిగుదామని చెప్పేసి దిగామన్నమాట, గుర్తుగా ఉంటుంది కాబట్టి. ఫొటోస్ అన్నిటిని దిగేసి మనం ఇంకా రిటర్న్ అయితే వెళ్తున్నాం. రిటర్న్ వెళ్తున్నాం అంటే ఇంకేంటి, జాతర చూడాల్సిందే కదా, చూద్దాం దాంటి జాతరని. మనం కొద్దిగా అలా అలా తిరుగుతూ కొద్దిగా షాపింగ్ చేద్దామని చెప్పేసి జాతర లోపలికి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ గాజులు అన్నిటిని చూశాను. మా పాప కోసం అని అడిగితే వాడు ఒక జత 100 రూపీస్ అని చెప్తే చాలా కాస్ట్ అనిపించింది నాకు, వద్దులే అని చెప్పేసి ఇక పక్కకు వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి, మా పొట్టిదైతే వినాయకుని దగ్గర కొట్టిన కొబ్బరికాయని వాళ్ళ నాన్న పట్టుకుంటే లేదంటే తనే పట్టుకుంటుందంట. ఫుల్ ఏడుస్తుంది, కింద వేస్తామని చెప్తే కూడా ఇంటలేదు. ఇంకా సర్లే అని చెప్పేసి ఇచ్చేసిండు. ఇంకా మా పెద్దదైతే ఇంకా అది కావాలి ఇది కావాలని చెప్పేసి ఫుల్ ఏడుస్తుంది అనమాట. నేను కూడా చిన్నగున్నప్పుడు జాతరకి వెళ్ళినప్పుడు ఇంకా ఏమైనా ఇప్పియలేదంటే ఊకే అలిగి ఏడుస్తూ ఉంటేదనంట. మా అమ్మ ఊకే చెప్పేది, అసలు ఎక్కడికైనా పోతే ఇప్పించే వరకు వదలరు మీరైతే అని తిట్టేదనమాట. ఇక్కడ వీళ్ళు మాత్రం ఇంకా ఐస్ క్రీమ్ కొనుక్కొని తింటున్నారు అనమాట. మా పాపకు ఒక హ్యాండ్ బ్యాగ్ అండ్ అలాగే కొద్దిగా షాపింగ్ చేసుకొని ఇక బయలుదేరుతున్నాం అనమాట. వీడియోలో సరిగ్గా కనిపించకపోతే మీకోసం అని చెప్పేసి కొన్ని పిక్స్ షేర్ చేశాను, చూడండి. వీడియో తీయడం నాకు కూడా ఫస్ట్ టైమే కాబట్టి ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా చెప్పండి, నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా చూసుకుంటాను. చెప్పడం మర్చిపోయాను, లాస్ట్ టైం ఇక్కడ లడ్డు 30 లక్షలు పోయిందంటే ఈసారి ఎంత పోతుందో ఒక సరదాగా గెస్ చేసి కామెంట్ చేయండి, చూద్దాము. ఓకే, అంతే ఈ వీడియో అండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.